ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు, దళిత యువకుల్ని చంపటాలు, అవమానపరచటాలు, దళిత మహిళల్ని అత్యాచారాలు చేయటం అనేది ఒక నిత్యకృత్యంగా మారిపోయినటువంటి సంగతి అందరికీ తెలిసిందే ఈ విషయం. దాదాపు పదకొండు వేల సంఘటనలు ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని అత్యంత దారుణంగా చంపబడ్డటువంటి సంఘటనలు జరిగినాయి. కొన్ని వందల మంది మీద అవమానకరమైనటువంటి సంఘటనలు, నోట్లో మలమూత్రాలు విసర్జించటం, దారుణంగా కొట్టటం, చిత్రహింసలకి గురి చేయటం, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని సంఘటనలు జరగటం ఒక ఎత్తు అయితే, సంఘటన జరిగిన ప్రతి దానిలో కూడా వైసీపీకి సంబంధించినటువంటి నేతలు, వాళ్ళకి సంబంధించినటువంటి అనుయాయులు ఉండటం అనేది మనం గమనించాల్సినటువంటి విషయం. కొత్తగా ఈరోజు నిన్న శనివారం గుంటూరుకి సంబంధించినటువంటి గుంటూరు టూకి సంబంధించినటువంటి నరసింహారావు అనే ఒక దళితుడిని కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి మోకలు అతన్ని తీసుకొని వెళ్ళిపోయి అత్యంత దారుణంగా కొట్టి చంపడానికి ప్రయత్నం చేసినటువంటి సంఘటన జరిగింది. అయితే ఎవరో కొట్టుకొని ఉండొచ్చు, ఏదో సంఘటన జరిగి ఉండొచ్చు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆ కుర్రవాడు గుంటూరు ఒకటో నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక అమ్మాయితో ప్రేమలో ఉన్నందుకు ఆ అమ్మాయికి సంబంధించినటువంటి అన్న తరుణ్ అనే అతను మొత్తం కూడా వ్యవహారం నడిపి నీతో మాట్లాడాలని చెప్పేసి తీసుకెళ్ళిపోయి నల్లపాడులో ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో వాడిని విపరీతంగా చితక్కొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వరకు కూడా ఇదేదో ప్రేమ వ్యవహారం లేకపోతే పరువు ప్రతిష్టకు సంబంధించినటువంటి వ్యవహారం అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ విషయంలో మంత్రి విడుదల రజని ఎవరైతే ఉన్నారో ఆమె భర్త స్వయంగా ఇన్వాల్వ్ అయిపోయి అక్కడ ఎవరైతే దాడి చేశారో, ఎవరైతే కొట్టారో ఆ కొట్టినటువంటి వాళ్ళు ఆ తరుణనే అమ్మాయి అన్నయ్య ఎమ్మెల్యే మాజీ మంత్రి రజనీ యొక్క భర్తతోటి డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడించడం అనేది ఇక్కడ సంచలనం అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మొత్తం ఎన్ని సంఘటనలు చూసినా కూడా కంచికచర్లలో శ్యామ్ కుమార్ అనే అతని మీద అత్యంత అవమానకరమైనటువంటి పద్ధతిలో దాడి జరిగింది. అతన్ని చిత్త కొట్టడమే కాకుండా అతని నోట్లో మూత్ర విసర్జన చేసి మొత్తం ఈ తిరు తిరుపతి హైవేకి తీసుకొచ్చి అత్యంత దారుణంగా కొట్టినటువంటి పరిస్థితిలో అక్కడ హర్షవర్ధన్ అని చెప్పి ఒక అతను వైసీపీ నాయకుడు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. ఒంగోలులో గిరిజన యువకుడు నవీన్ అనే కుర్రోడిని అత్యంత దారుణంగా కొట్టి అతన్ని అతను ముఖం మీద కూడా అతను దాహం దాహం అని అరుస్తూ ఉంటే అతని ముఖం మీద మూత్ర విసర్జన చేసి తాకపోతే చంపేస్తామని మూత్రాన్ని దాపించినటువంటి సంఘటనలో కూడా వైసీపీ నాయకులు ఉన్నారు. స్వయాన ఎవరైతే అనంతబాబు ఉన్నాడో సుబ్రహ్మణ్యం అతని కారు డ్రైవరు, అతన్ని దారుణంగా కొట్టి చంపి మర్మాయాలన్నీ కూడా కుల్లబరిచి ఆ చనిపోయినటువంటి బాడీని కారులో డోర్ డెలివరీ చేసి అతన్ని నేనే చంపానని చెప్పేసి స్వయంగా చెప్పినటువంటి అనంతబాబు వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ. ఈరోజు గుంటూరులో జరిగినటువంటి సంఘటనలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినటువంటి వైసీపీ నాయకుడు మంత్రి రజనీ యొక్క భర్త. ఇదే మంత్రి రజనీ చిలకలూరుపేటలో ఉన్నప్పుడు పిల్లి కోటి అనే ఒక కుర్రాడు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు నా కార్యకర్త అయినటువంటి వ్యక్తిని వాళ్ళ భార్య గర్భవతిగా ఉన్నా కూడా చూడకుండా నువ్వు మా మీద పోస్టులు పెడతావా సోషల్ మీడియా అని చెప్పేసి అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో చితకబాది పోలీసులు అతన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఫోన్లో మొత్తం రజనీకి చూపించినటువంటి పరిస్థితి. మేమేం చెబుతా ఉన్నామంటే నాలుగేళ్ల నుంచి సంఘటనలు ప్రతినిత్యం జరుగుతూ ఉన్నాయి. ఏ రోజు కూడా ఎక్కడ కూడా సంఘటనలు ఆగలేదు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా ఎక్కడ భయానికి పోకుండా, లేకపోతే వీళ్ళు ఏం చేస్తారనేది, లేకపోతే చట్టం మీద గౌరవం లేనటువంటి పరిస్థితుల్లో ఈ దాడుల పరంపర కొనసాగుతూనే ఉంది. మేము తెలుగుదేశం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎవరైతే మంత్రి రజనీ భర్త ఉన్నాడో అతని మీద హత్యాయత్నానికి సంబంధించినటువంటి కేసు బుక్ చేయాలి. అతను డైరెక్ట్గా లేకపోయినా ఈ హత్యకి కుట్రబడినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అవతల వ్యక్తి అగ్రవర్ణాలకి సంబంధించినటువంటి వ్యక్తి కావటం వల్ల వాళ్ళు ఆర్థికంగా ఈమె ఎన్నికల్లో డబ్బులు పెడతారనే ఒకే ఒక్క సాకుతోటి ఈ ఎవరైతే చంపడానికి ప్రయత్నించారో, లేకపోతే అవమానకరమైనటువంటి పద్ధతిలో దాడి చేశారో, అవమానమైనటువంటి పద్ధతిలో దాడి చేశారో వాళ్ళకి సహకరించి డైరెక్ట్గా నరసింహరావు నువ్వు ఏదైతే వాళ్ళు అడుగుతా ఉన్నారో వాళ్ళ పిల్ల జోలికి నువ్వు వెళ్ళొద్దు, వాళ్ళు నిన్ను చంపేస్తారు, నువ్వు చనిపోయిన తర్వాత నువ్వు చూడలేవు, నీ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా చంపేస్తారు, నీ మీద దాడి జరిగింది కాబట్టి ఒక రెండు లక్షల రూపాయలు డబ్బు ఇప్పిస్తాను, ఆ డబ్బులు తీసుకొని వాళ్ళ జోలికి వెళ్ళవాక, వాళ్ళ పిల్ల జోలికి వెళ్ళవాక అని చెప్పటం అనేది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటాం. ఎస్సీలకు సంబంధించినటువంటి విషయం, నరసింహారావు ఒక దళితుడు కాబట్టి ఇమ్మీడియట్గా రజనీ భర్త మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.